ఉంది. ఇక్కడ అప్పుడప్పుడు ప్రైవేట్ పార్టీలు జరుగుతాయి, ఓన్లీ జంతువులే.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఓ my God, ఇక్కడ నుంచి మనం లోపల పోలేము. లోపల పోయామంటే మనం బయటికి రాలేము. సో ఇక్కడ నుంచి అన్ని మూసుకొని వెనక్కి పోవాలి. అప్పుడప్పుడు ఇట్లా ఓవర్ యాక్షన్ చేయాలి, అప్పుడే వ్యూస్ బాగా వస్తాయి. ఎగ్జాక్ట్లీగా ఒక 937 కిలోమీటర్ల దూరంలో ఒక అందమైన అమ్మాయి అయితే కనిపిస్తుంది.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
ఏదో పెద్ద చింటూ పెంటలాగా ఉంది ఇది, ఎందుకంటే పడుకొని ఎక్కలేము. సో అందుకని దీన్ని పైకి ఎక్కాలంటే పాకుతూ ఎక్కాలి. రెక్కల గుర్రం ఉండింది ఆడ, ఇప్పుడే మాయమైపోయింది. అబ్బో మీరు అక్కడ చూసారా, నాకు ఎదురుగా కొండ ఉంది. సో ఆ కొండ మీద ఒక ముచ్చంగి కనిపించింది. ఆ ముచ్చంగి నన్ను చూసి తొడగొట్టి, చూసారా, ప్రధానంగా వాటర్ లేక ఈ చెట్టు ఎంతలా నిండిపోయిందో. రాజమౌళి మాంక చెప్పిన ఈ చెట్టు తీసుకెళ్ళి పుష్ప సినిమాలో వాడుకో అని, వాడుకోలేదు. మనం ఇక్కడ పెట్టిన వాటర్ ప్యాకెట్ ఫుల్ అయ్యి బరువు ఎక్కి కింద పడిపోయింది అనమాట. హలో గైస్, మనం ఉన్నాం ఇప్పుడు పశ్చిమ దిక్కున ఉన్న పచ్చ చెట్ల మధ్యలో ఉన్నాము. సో ఇది వచ్చేసి అమెజాన్ ఫారెస్ట్, అట్లాగే ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్లో మనం లోపలికి వెళ్దాము రండి. సో ఇక్కడ వచ్చేసి అన్ని చెట్లు కూడా గుంటూరు కారం నుంచి తయారు చేసిన గోంగూర చెట్ల నుంచి అయితే తయారు వచ్చిన ఈ చెట్లు. సో అంత భయంకరంగా ఉంటుంది అనమాట ఈ ఫారెస్ట్ కూడా. సో మన కింద చూసుకోకుండా పోతే మన కింద ఏ దిగిపోతాయి. సో ఇలాంటి ఫారెస్ట్లు ఏంటంటే న్యాచురల్గా ఇలాంటివి కనిపిస్తాయి. సో వీటిని మనం పాములు అనుకోకూడదు. వీటిని వచ్చేసి నాకు కరెక్ట్గా ఐడియా రాలేదు సమయానికి.
ఓ నీ అబ్బా ఆపరదే.
సో ఇలాంటి ఫారెస్ట్లో మనకు ప్రధాన శత్రువు వచ్చేసి ఈ ఎండ అనమాట. సో ఈ ఎండను మనం ఎలాగ ఆపలేము, అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపలేము. సో అలా ఈ ఫారెస్ట్లో చెట్లను ఆపలేము, అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపలేము. సో అలా ఈ ఫారెస్ట్లో చెట్లను ఆపలేము. సో ఇలాంటి ఫారెస్ట్లో మనం ప్రధానంగా ఏం చేయాలంటే చేతిలో కర్ర ఉండాలి, లేదంటే కాటేసే పాములు వస్తాయి దగ్గరికి.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడం ఏదో ఓవరాక్షన్ చచ్చాడు నాకు.
సో కర్రను చూసుకోవాలి మనం. బేసికల్గా ఏంటంటే ఇలాంటి చెట్ల జోలికి పోకూడదు, ఎందుకంటే ముళ్ళులు గుచ్చుకుంటాయి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సో ఇప్పుడు మనం ఆ ఫారెస్ట్లో గుండా ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్లో ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్ నుంచి చూడండి ఇట్లా పట్టుకుంటాయి అన్నమాట. సో చాలా జాగ్రత్తగా అయితే రావాలి. చూడండి ముళ్ళు. సో ఇది చూసారా మీరు? సో ఇది వచ్చేసి ఇప్పుడు గుంట నక్కలు లోడిపోయిందని మనం అనుకోవాలి, ఎందుకంటే బేసికల్గా ఏమైందో మనకు తెలియదు కాబట్టి.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
సో ఇది చూసారా, అచ్చం దున్నపోతు కొమ్ములు లాగా ఉన్నాయి, కానీ దున్నపోతు కొమ్ములు కాదు. ఇది వచ్చేసి కలే చెట్టు ఏరు. సో ఇక్కడ చూసారా చాలా గ్రౌండ్గా ఉంది. ఇక్కడ అప్పుడప్పుడు ప్రైవేట్ పార్టీలు జరుగుతాయి, ఓన్లీ జంతువులే ఉంది. ఇక్కడ అప్పుడప్పుడు ప్రైవేట్ పార్టీలు జరుగుతాయి, ఓన్లీ జంతువులే.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఇలాంటి ఫారెస్ట్లో చాలా క్రూరమైన జంతువులు ఉంటాయి. మనకు కుందేలు కానీ, తొండ కానీ, ఉడత కానీ, పాములు కానీ, కప్పలు కానీ అలాంటివి చాలా క్రూరంగా ఉంటాయి. వాటితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటివి చాలా క్రూరంగా ఉంటాయి, వాటితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇదిగోండి, బేసికల్గా పుష్ప 2 సినిమా తీసేటప్పుడు ఇక్కడ ఎర్రచందనం తీసుకుపోయేదానికి అడ్డంగా కొట్టేసిన చెట్లు అనుకోవటమే మనం.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఓ my God, ఇక్కడ నుంచి మనం లోపల పోలేం. లోపల పోయామంటే మనం బయటికి రాలేం. సో ఇక్కడ నుంచి అన్ని మూసుకొని వెనక్కి పోవాలి. సో ఇక్కడ నుంచి ఇటు వెళ్దాం. ఓ షట్, అడవిలో వర్షాలు తక్కువైతే ఇలాగే ఉంటుంది, చెట్లన్నీ ఎండిపోతున్నాయి. అప్పుడప్పుడు ఇట్లా ఓవర్ యాక్షన్ చేయాలి, అప్పుడే వ్యూస్ బాగా వస్తాయి. అప్పుడప్పుడు ఇట్లా ఓవర్ యాక్షన్ చేయాలి, అప్పుడే వ్యూస్ బాగా వస్తాయి.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
సో ఇదంతా కూడా ఒక నిర్మానుష్యమైన ప్రాంతం లాగుంది. సో మనకి ఇంత పెద్ద అడవిలో మొర కర్ర కూడా దొరకలేదంటే ఎంత దౌర్భాగ్యంలో ఉందో రండి. సో ఇటు పక్క మన ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్ అంతా కూడా కంప్లీట్ చేసాం అనమాట. ఇప్పుడు మనం అమెజాన్ ఫారెస్ట్కి పోవాలి. సో అమెజాన్ ఫారెస్ట్కి పోవాలంటే ఇటు కాదు, అటు వెళ్ళాలి.
1 hour later.
So మనం ఇప్పుడే ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్ నుంచి అమెజాన్ ఫారెస్ట్లోకి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మన అక్కడ చూసారా, నాకు ఎగ్జాక్ట్లీగా ఒక 937 కిలోమీటర్ల దూరంలో ఒక అందమైన అమ్మాయి అయితే కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీగా ఒక 937 కిలోమీటర్ల దూరంలో ఒక అందమైన అమ్మాయి అయితే కనిపిస్తుంది. బహుశా అది వచ్చేసి సన్నీ లియోన్ అనుకుంటా. రాండి వెళ్దాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇది చూసారా మీరు? ఇట్లా అండి ఒకసారి దగ్గరికి రండి, చూద్దురు, ఇక్కడికి రండి. సో ఇది చూసారా? తెలుసా ఇది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూడండి ఒకసారి. సో ఇది వచ్చేసి పొయ్యిలో పెట్టుకునే కట్లు ఎండిపోయినాయి, పొయ్యిలో పెట్టుకునే కట్లు ఎండిపోయినాయి. ఓ my God, ఇది చూసారా? రండి. సో ఇది చూస్తుంటే ఏదో పెద్ద చింటూ పెంటలాగా ఉంది ఇది, ఏదో పెద్ద చింటూ పెంటలాగా ఉంది ఇది. సో బేసికల్గా ఇది వచ్చేసి ఏనుగుది పెంట అనుకున్నాను, కానీ బర్రెల పెంట అని నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఈ బర్రెల పెంటతో మనం ఏం చేయలేము. సో మనం వెళ్ళేసి మీషో మార్గాన్ని ఎంచుకుందాం. దాంట్లో బేసికల్గా ఏంటంటే ఇలాంటి ఫారెస్ట్లో పాము కాటుకు గురయ్యి గంటకి 50 మంది అయితే చచ్చిపోతున్నారు. సో అంతమంది ఫారెస్ట్లోకి ఎందుకు వస్తున్నారు అనేది అయితే మీరు అడగొద్దు. ఈ ఫారెస్ట్లో చచ్చిపోయే వాళ్ళందరూ ఓన్లీ యంగ్ అమ్మాయిలు, యంగ్ అబ్బాయిలు మాత్రమే.
అంటే
ఎస్.
సో మార్గ మార్గంలో మీరు ఈ చెట్టుని చూసారా? రాండి దగ్గరికి. సో ఈ చెట్టుని చూసారా ఎంత అందంగా ఉందో? ఈ చెట్టుని ఎక్కాలంటే ఇప్పుడు కూడా ఇట్లా పైకి ఎక్కాలి, ఎందుకంటే పడుకొని ఎక్కలేము. సో అందుకని దీన్ని పైకి ఎక్కాలంటే పాకుతూ ఎక్కాలి, ఎందుకంటే పడుకొని ఎక్కలేము. సో అందుకని దీన్ని పైకి ఎక్కాలంటే పాకుతూ ఎక్కాలి.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
పదండి మనం బ్యాంబూ చెట్టు దగ్గరికి అయితే వెళ్దాము. సో ఈ బ్యాంబూ చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ కర్ర ఒకటి ఉండాలి. అప్పుడప్పుడు అట్లా గంట ఉండాలి. ఈ ఆకుల కింద నక్కి ఉన్నటువంటి నక్క తోడేళ్ళు అయితే ఉంటాయి. సో తోడేలు గడ్డ బారిన మనం పడకుండా చూసుకోవాలంటే ఈ కర్రతో ఇట్లా అట్లా అనుకుంటూ ఉండాలి. సో తోడేళ్ళ బారిన పడితే మనకి దెబ్బలే దెబ్బలు. సో వాటర్ ఇగో దీంట్లో ఉంటాయి. వచ్చిందా సౌండ్? వినండి బాగా వాటర్ సౌండ్. సో పాములు రాకపోతే బాగుండు. సో వాటర్ ప్యాకెట్ అయితే ఈ చెట్టుకి తగిలిచ్చేద్దాము. సో ఎగ్జాక్ట్లీ మనం ప్యాకెట్ అయితే తగిలిచ్చేసాము. సో కరెక్ట్గా ఒక 12 గంటల లోపల అయితే మనకి వాటర్ అయితే ఊరుతాయి. ఈలోపు మనం ఈ ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్ నుంచి మీషో మార్గాన్ని అయితే గమనిద్దాం రాండి. ఇదిగోండి ఈ చెట్లు ఎంత ఆకుపచ్చగా ఎందుకు ఉన్నాయో తెలుసా? పక్కనే వాటర్ ఫాల్ నది ఉంది కాబట్టి. మీరు చూసారు అక్కడ? అదిగోండి అక్కడ అక్కడ వెళ్ళిపోయింది. అద్భుతమైన దృశ్యం. రెక్కల గుర్రం ఉండిందాడా, ఇప్పుడే మాయమైపోయింది. రెక్కల గుర్రం ఉండిందాడా, ఇప్పుడే మాయమైపోయింది.
అన్నా ఆశగా అద్దుండాలి గొంతు.
10 గంటలు కూడా కాలేదు. సో ఒకసారి చెట్టుకి వెళ్ళేసి చూద్దాము వాటర్ వచ్చాయో రాలేదు. రాండి. సో మీరు గమనించుకున్నట్లయితే కొంచెం కూడా వాటర్ రాలేదు. దీనికి ఇప్పుడు మంత్రం వేయాలి. సో ఆ మంత్రం నేను చెప్తాను, నాతో పాటు మీరు కూడా చెప్పండి. చక్కగా పచ్చిమాన ఉన్న పచ్చ చెట్ల సైడ్ తిరగాలి. సో దీని తర్వాత ఎడం చేత్తో ఈ చెట్టు కాడికి వచ్చి, సో ఎడ చేత్తోనే పట్టుకోవాలి కర్రని, ఇట్లా పట్టుకోవాలి. సో పట్టుకొని ఇప్పుడు దీనికి మంత్రం వేయాలి. ఆ మంత్రం నేను చెప్తాను, నాతో పాటు మీరు చెప్పండి. స్వాతి నాయుడే, శ్రీరెడ్డే, సన్నీ లియోనే, గరం గరం తుస్తుం బుస్బుసం తతురుం తుస్.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
ఇప్పుడు దాంట్లో వాటర్ వస్తాయి. రండి వెళ్దాము.
5 minutes later.
ఓ మీరు అక్కడ చూసారా? నాకు ఎదురుగా కొండ ఉంది. సో ఆ కొండ మీద ఒక ముచ్చంగి కనిపించింది. ఆ ముచ్చంగి నన్ను చూసి తొడగొట్టి కాసుకుందాం అని చెప్పింది, కానీ అది వెళ్ళిపోయింది. ఓ my God.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఇప్పుడు ఇక్కడ ఎండ ఎంత ఉందో తెలుసా? మినిమం 50 డిగ్రీస్ అయితే ఉంది. ఒక్కోసారి ఇది 150 డిగ్రీస్ కూడా మారిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనకి ఇప్పుడు వాటర్ కావాలి. ఇది చూసారా, దీన్నే మీరు కుంకుమ పువ్వు అంటారు, కానీ ఇది అడవి కుంకుమ పువ్వు అంటారు. చూసారా ఎట్లా ఉందో ఎర్రగా, అడవి కుంకుమ పువ్వు అంటారు దీన్ని. సో బేసికల్గా అడవి కుంకుమ పువ్వు యొక్క చెట్టు ఇది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చూసారా, ప్రధానంగా వాటర్ లేక ఈ చెట్టు ఎంతలా నిండిపోయిందో. రాజమౌళి మాంక చెప్పిన ఈ చెట్టు తీసుకెళ్ళి పుష్ప సినిమాలో వాడుకో అని, వాడుకోలేదు.
సరోజా వద్దమ్మా, వద్దు.
అబ్బా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఒక గంట సేపు మనం విశ్రాంతి తీసుకుందాము. ఈ పొజిషన్ మార్చాలి మనం, లేదంటే చూసేవాళ్ళు ఏదో అనుకుంటారు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఒక 11 అవర్స్ అయితే అయింది అనమాట వాటర్ ప్యాకెట్ పెట్టి. సో వాటర్ ఫుల్ అయ్యా లేదో వెళ్ళేసి చూసేద్దాము. సో మేము అటు ఇటు వెళ్ళే క్రమంలో చాలా అడవి బర్రెలు అయితే ఇటు వెళ్ళాయి. సో అందువల్ల మేము దాంకోవాల్సి వచ్చింది. సో ఎందుకంటే అవి తొక్కి చంపేస్తాయి అన్నమాట. ప్యాకెట్ అయితే లేదు ఇక్కడ, చూద్దాము. మనం పెట్టిన వాటర్ ప్యాకెట్ అక్కడ. సో వాటర్ ప్యాకెట్ లేదు కానీ చూసారా, ఒకసారి దగ్గరికి చూపిస్తారా అండి? కనిపించిందా? మనం ఇక్కడ పెట్టిన వాటర్ ప్యాకెట్ ఫుల్ అయ్యి బరువు ఎక్కి కింద పడిపోయింది అనమాట. మనం ఇక్కడ పెట్టిన వాటర్ ప్యాకెట్ ఫుల్ అయ్యి బరువు ఎక్కి కింద పడిపోయింది అనమాట.
యుద్ధం చేశాను, ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
Wow, it's yummy. So ఇది వచ్చేసి ఎదురు చెట్టు, ఎదురు చెట్టులో నుంచి వాటర్ చాలా చల్లగా అయితే ఉన్నాయి. సో టేస్ట్ చేద్దాం ఒకసారి ఎదురు చెట్టులో నుంచి వచ్చిన వాటర్. సో మన బొక్క ఆల్రెడీ పెట్టుండే బొక్క మనం వేయలేదు ఇప్పుడు. సో చూడండి కావాలంటే తీయగా ఉన్నాయి, కొబ్బరి నీళ్ళలాగా ఉన్నాయి. అబ్బా కమ్మగా ఉన్నాయి.
ఏం వేసావు దీంట్లో? చక్కెర వేసావా? అది తీయగా ఉంది.
ఇలాంటి సూర్యులు 10 మంది వచ్చినా ఇంకా నన్ను ఆపలేరు, అట్లా ఉన్నాయి వాటర్. సో ఇప్పుడు మనం చక్కగా మీషో మార్గాన్ని అయితే ఎంచుకుందాము రాండి. సో ఇక్కడ నుంచి వెళ్తే మనకి మీషో మార్గం అయితే రావచ్చు. అబ్బా భలే టేస్ట్ ఉన్నాయి. ఓ అమ్మ అక్కడ చూసారా ఎంత ఎత్తు పుట్టం.
సో ఈ పుట్టలో ప్రాణాంతకరమైన విషపూరితమైన పాములు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు కొండ చిలువలు, అలాగే నాగపాములు, అనకొండలు, అలాగే దాసర పాములు, అలాంటి భయంకరమైన పాములు ఉండే పుట్టలు అవి. సో అక్కడి నుంచి మనం దూరంగా వెళ్ళాలి. అక్కడ చూసారా మనకు ఒక మార్గం కనిపించింది.
ఏమైందిరా?
సో అది దగ్గరలో ఉంది మనకు మార్గం. సో ఆ మార్గం ఎక్కేసి మనం నాగరికతకి అయితే చేరుకుందాం రండి. సో ఇలాంటి ముళ్ళ చెట్లలో మనం జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే ఎక్కడ ఏది గుచ్చుకునొద్దో మనకు తెలియదు. వచ్చేసాం మనం రోడ్డు మీదకైతే. చూసారు అక్కడ చూసుకున్నట్లయితే మీకు టైర్ మార్కులు అయితే కనిపిస్తాయి. అదిగోండి అక్కడ టైర్ మార్కులు, ఇదిగోండి ఎక్కడ టైర్ మార్కులు. సో ఈ టైర్ మార్కుల మార్గం చూసుకుంటే ఈ టైర్ మార్కులు ఇటే చూపిస్తున్నాయి, యారో మార్కు. సో ఎక్కువ బండ్లన్నీ కూడా ఇటే పోయాయి. సో అందువల్ల మనం ఇటు వెళ్ళిపోదాం. ఇదే మీషో మార్గము. సో ఇక్కడ నుంచి వెళ్తే మనం నాగరికతకు చేరుకోవచ్చు. ఇది చూసుకున్నట్లయితే అమెజాన్ ఫారెస్ట్, ఇది చూసుకున్నట్లయితే ఫ్లిప్కార్ట్ ఫారెస్ట్.
ఏం లేదు డొల్లా.
ఎక్కువసేపు భరిస్తే ఇంకా మనం నడవలేము. సో రండి పదండి, చలో.
ఖతం, bye bye, tata, good bye, Gaya.